హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇక్కడ ఏమంటే మార్నింగ్ అయితే యాజ్ యూజువల్గా టీ తోటి, సారీ అండి, మనం టీ ఎక్కువ తాగం కదా, కాఫీ తోటి అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను కాఫీ స్టార్ట్ చేసేటప్పటికి మా లక్కీ కూడా వచ్చాడు లేచేసి. విక్కీ అయితే రాలేదనమాట. విక్కీ గాడు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ వాడు స్కూల్ టైం అయింది కూడా తెలియదు, 8కి లేస్తాడండి. 8కి లేచేసి ఇంకా గోల గోల అనమాట. అందుకే నేను వాడిని ఒకవేళ 7కి అలా మా పెద్ద బాబు లేపుతానన్నా కానీ నేను వద్దులేరా అని చెప్తాను. ఇంకా ఇక్కడైతే మా లక్కీ అయితే లేచాడనమాట. వీడేంటంటే వీడు రాసుకోవాల్సిన వర్క్ ఉంది ఇన్కంప్లీట్, ఇప్పుడు ఇన్కంప్లీట్లోనే ఉంటాడనమాట మా వాడైతే. అందువల్ల ఏంటంటే దానికోసమని లేచేసి, అది కాకుండా ఉదయాన్నే లేచి అన్నట్టు చెప్పడం ఇది మర్చిపోయాను. ఇది సాటర్డే వీడియో అండి, అంటే నిన్నటిదనమాట. నేను ఇంకా ఈరోజు సండే కదండి, సండే రోజు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా మీ ముందుకైతే వీడియోని తీసుకొస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ అంతా ఓపిక లేదనమాట నాకు. ఆల్మోస్ట్ అది సండే మొత్తం రెస్ట్ తీసుకోవడం సరిపోయింది. అందుకనేసి ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా నైట్కైనా మీకు వీడియో వస్తుందిలే అని చెప్పని ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ అండి. ఈ టైంలో అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగా మా బాబు అయితే వెళ్ళను అని చెప్పని ఇంకా ఏడుపు. తర్వాత నేనేంటంటే వాళ్ళ మేడంకి ఫోన్ చేసి చెప్పాను, కొంచెం ఈరోజు ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి మేడం అంటే ఇంకా సరే అని చెప్పనేసి ఆమె ఇంకా ఎక్స్క్యూజ్ చేసింది. అందువల్ల వాడు ఇంకా స్కూల్కి వెళ్ళాడండి. మా లక్కీ అయితే, విక్కీ గాడు అయితే ఇంకా యాజ్ యూజువల్గా వాడు ఎప్పుడు స్కూల్కి నేను వెళ్ళను అని చెప్పడు, వెళ్తాడనమాట. ఇంకా అలాగా ఇక్కడేమో ఎగ్ కర్రీ అయితే చేశాను. యాక్చువల్గా అయితే చపాతీ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. మార్నింగ్ ఏదేమైనా కానీ ఒక పక్క డ్యూటీకి టైం అవుతుంది, పిల్లల్ని రెడీ చేయాలి, ఇలా రెండు పనులు ఉంటాయి కాబట్టి మనము స్పెషల్గా ఏం పెట్టుకోకూడదు అనమాట. మార్నింగ్ టైంలో అయితే జాబ్ చేసే వాళ్ళకండి ఆల్మోస్ట్ అది ఎవరైనా కానీ సింపుల్గా చేసుకుంటారు. ఇంకేదన్నా కావాలంటే ఈవినింగ్ టైంలో కొంచెం హెవీగానే చేసుకోవచ్చు, కానీ అప్పుడు టైం ఉంటుంది కొంచెం. ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ ఏంటంటే త్వరగా వెళ్ళాలి, ఉరుకులు పరుగులు, మళ్ళీ బస్సు పోతుందేమో ఆటో పోతుందేమో ఏ మిస్ అవుతాయో అన్నట్టు పరిగెత్తుకుంటా వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు నేను క్యారేజ్ అయితే పెట్టేసుకున్నాము. కొంచెం టైం ఉండింది. నా బట్టలు అయితే కొన్ని ఉన్నాయండి. ఇక్కడేమో లిక్విడ్ అయితే వేసాను, నానబెట్టాల్సిన బట్టలు అనమాట ఇవి. ఇవి చేత్తో ఉతికేవండి. మళ్ళీ ఏంటంటే తుఫాన్ అంటున్నారు కదా, ఈలోపు ఈ బట్టలన్నీ ఇలాగే ఉన్నాయంటే ఉతికినా కానీ ఆరవనమాట. అందువల్ల నేను ఇంకా వీటిని అయితే నానబెట్టేస్తాను. ఇంక ఇక్కడేమో మా క్యారేజెస్ అయితే పెట్టుకుంటున్నాము పిల్లలకి, నాకు, మాకైతే. పిల్లలేమో మార్నింగ్ అయితే నేను దోశ పోసాను అనమాట. ఇంకా దోశలు అయితే తిన్నారండి. నేను కూడా ఏంటంటే దోశ తినబుద్ధి కాలేదు, కొంచెం ఎక్స్ట్రా రైస్ అయితే వేసుకొని వెళ్తున్నాను. డ్యూటీలో అయితే కొంచెం రైస్ తినచ్చులే అని చెప్పనేసి. ఇంకా దోశ పిండి అయిపోయింది, ఇడ్లీ పిండి కూడా అయిపోయింది అనమాట. రెండింటికి నానబెట్టాలండి. ఇక్కడ ఏమంటే అన్నం అయితే ముగ్గురికి వేసేసుకుంటున్నాము. ఇంకా ఎగ్ కర్రీ అయితే వేసేసుకొని క్యారేజ్ అయితే పెట్టుకొని పిల్లలకి, మా లక్కీకేమో స్కూల్ బ్యాగ్ అయితే లేదనమాట. ప్రతి సాటర్డే ఏంటంటే వీళ్ళకి యాక్టివిటీస్ అలా నేర్పిస్తూ ఉంటారు పిల్లలకి, అవైతే నేర్చుకుంటూ ఉంటాడనమాట. ఈడేంటంటే ఈరోజు ఈవినింగ్ అండి స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు నాన్ స్టాప్గా పాటలు పాడుతూనే ఉన్నాడు అనమాట మా విక్కీ గాడు. అసలుకి కొంచెమన్నా కదిలిచ్చామంటే వాళ్ళకి నేర్పించేవన్నీ చిట్టి చిలకమ్మ, ఉడతా ఉడతా వచ్చేటువంటివన్నీ గుర్తుపెట్టుకొని అసలుకి ఎలా పాడుతున్నాడంటే భలే పాడుతున్నాడు అనమాట. అయితే వీడికి ఏంటంటే యూనిఫాము తీసివ్వండి మేడం అని పాపం వాళ్ళు అడుగుతున్నారు. కానీ నాకు ఏంటనండి ఇంక యూనిఫాము తీసియాలి వాడికి, పాపము తీసిస్తే వాడి చేత కూడా యాక్టివిటీస్ పెట్టి వాళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ దాంట్లో పెట్టుకుంటాం మేడం, మీరు గుర్తుగా చూసుకోవచ్చు కదా అంటున్నారు పాపము. ఎక్కడ నాకు కుదరట్లేదండి అసలు. ఇంకా ఇక్కడైతే పిల్లల్ని కూడా డ్యూటీకి వెళ్ళేసి పిల్లల్ని కూడా తీసుకొచ్చేసాను. సాటర్డే కదా, త్వరగా వచ్చేస్తారనమాట. సాటర్డే రోజు 4 కల్లా వదులుతారు. ఇక్కడైతే ఇవి నెయిల్ రిమూవర్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అవైతే కొన్నానమాట ఆఫర్లో. నాకు 90 రూపాయలకేమో వచ్చాయి. ఇవి బయట కొన్నా కానీ ఒక్కొక్కటి వచ్చి 35 రూపీస్ 40 రూపీస్ దాకా పడతాయండి. అందువల్ల ఇలా ఆన్లైన్లో 6 అయితే వచ్చాయన్నమాట. ఇవేంటంటే చాలా సింపుల్గా అయిపోతాయి. మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నా కానీ, ఇంకా అంతకుముందు ఏంటంటే కాటను ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటితోటి ఇలా పెట్టుకోవాలి. అందువల్ల నేనేంటంటే ఇదిగో ఇంకా ఇలాగైతే పెట్టేసుకున్నాను. మా విక్కీ గాడు చూసారా, అక్కడ ఏమో ఆరెంజ్ అయితే అలాగే ఉంది. నేనేంటంటే ఈ ఎండబోతుంది అనమాట, అందుకని మళ్ళీ బట్టలు చల్లగా అయిపోతాయని చెప్పని త్వర త్వరగా ఇక్కడే మడతేస్తున్నాను. ఇలా మడతేస్తే మనకేంటంటే త్వర త్వరగా పని అయితే అయిపోతుంది అనమాట. ఇద్దరు అదనపసం కూడా చూసారా ఇలా ఉంటుందన్నమాట వీళ్ళతోటి. ఇంకా రాను పోను ఇలాగే అసలు ఎందుకులే భయంకరంగా ఉంటారు. సరే ఈ రోజు అయితే కొంచెం లాంగ్ వీడియో కదా ఇది, కొంచెం లాంగ్ అండి లెంత్ కూడా. ఈ లోపు ఏంటంటే నా చిన్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను, నా చిన్నప్పుడు జరిగినవి. నా చిన్నప్పుడు అంటే ఏం లేదు, టీవీ విషయం అండి. ఇప్పుడంటే ప్రతి ఇంట్లో టీవీ లేని ఇల్లు లేదనమాట. పేదోడు లేదు, దానికి వాడు లేడు, అందరి ఇళ్ళల్లో ఉంది కదండి. ఆ రోజుల్లో అలా కాదు, పేదోడి ఇంట్లో టీవీ ఉండేది కాదు. నేను చెప్పేది నిజమా రైట్ రాంగా చెప్పండి మీరే. అప్పట్లో ఏంటంటే మా ఇంట్లో అయితే అసలు టీవీ లేదనమాట. అప్పుడు రేడియోస్ ఉండేది, రేడియో అయితే ఉండేదన్నమాట. రేడియో కూడా ఆకాశవాణి అంటూ పాటలు అవి అలా వినేవాళ్ళము. తర్వాత మేమేంటంటే మా ఇంటి వెనకాలనమాట వాళ్ళ ఇంట్లో టీవీ ఉండేదండి, బాగా గుర్తు. తర్వాత వచ్చి ముస్లిమ్స్ ఉండేవాళ్ళు ఇంకొక ఇంట్లో, మా వాళ్ళ ఇంటి పక్కన అనమాట. ఆ ఇంట్లో ఆ రెండిళ్లలో టీవీ ఉండేదండి. అయితే అప్పటి రోజుల్లో ఏంటంటే, ఇప్పుడు కదండి ఇంటి ముందు ప్లేస్ లేకుండా అలా ఉంది, కానీ అప్పటి రోజుల్లో అయితే ఇంటి ముందు అరుగులాగా చాలా పెద్దగా ప్లేస్ ఉండేదన్నమాట. అయితే మేము అక్కడ అరుగు మీద అలా కూర్చొని, ముస్లిం ఇంట్లో అయితే అరుగులాగా ఉండేదన్నమాట, అక్కడికి వెళ్ళి కూర్చొని చూసేవాళ్ళము. ఇంకొక వేరే వాళ్ళ ఇంట్లో ఏంటంటే వీళ్ళు మన హిందువుల అనమాట. వాళ్ళ ఇంటికాడ ఏంటంటే లోపలే చాలా ప్లేస్ ఉండేది. పాపం వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తారు. ఇద్దరు ఓకే, కానీ ఎక్కువ ఏంటంటే వీళ్ళు తెలుగు వాళ్ళు అంటాను కదా, వీళ్ళైతే పాపం వాళ్ళ ఇంట్లోనే కూర్చుంటాం అనమాట మేము. ఓ my God, వాళ్ళ ఇంట్లో అయితే చాలా మంది వస్తారు పిల్లలు మీ. తర్వాత వచ్చి మా అక్క కూడా అయితే ఫ్రైడే ఫ్రైడే అనమాట సాంగ్స్, చిత్రలహరి వస్తుంది కదా, ఆ సాంగ్స్ అప్పుడు వచ్చి చూస్తుంది. అంటే ఎక్కువ కాదు మా అక్క. సండే ఒక సినిమా వేస్తారు కదండి ఏదో ఒకటి, అప్పుడు ఆ సినిమా అప్పుడు కూడా వచ్చేదనమాట. బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేటప్పుడు. ఇంకా ఎందుకు అసలుకి ఎలా ఉండేదంటే సందడి సందడిగా అలాగా. వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం హ్యాపీగానే ఉంటారు, కానీ ఒక్కోసారి ఏంటంటే చిరాకు పడుతూ ఉంటారు అనమాట. ఎవరికైనా కానీ చిరాకే కదండి. ఇంకా అలాగా చిరాకు పడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఏమంటే నేను ఇవి బట్టలు అయితే కొన్ని నానబెట్టాను మార్నింగ్, వాటిని అయితే ఉతికేస్తున్నాను అనమాట. అలాగే చేపలు కూడా తెచ్చానండి. ఈ బట్టలు అయిపోయిన తర్వాత చేపలు కూడా రుద్దాలి. ఇంకా అయితే టీవీ అయితే అలా చూసేవాళ్ళం. ఒక్కోసారి అయితే వాళ్ళు ఏంటంటే ఆపేసేవాళ్ళు మధ్యలోనే. ఇంకా చూసుకోండి, ఎందుకంటే ఎవరికైనా మనం అంటే చిన్నపిల్లలం కాబట్టి అప్పుడు ఆలోచించే వాళ్ళం కాదు. ఇంకా మధ్యలోనే ఫీల్ అయిపోయి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. ఇంకా అలా ఉండేదండి. ఏదైనా కానీ ఒకరింటి దగ్గర అంటే కష్టమే కదా, మన ఇల్లుకి వాళ్ళ ఇల్లుకి తేడా ఉంటుంది కదండి. ఇంకా అలా అనమాట. అయితే నేనేంటంటే చిన్నప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఆ రోజుల్లో ఏంటంటే అంత పట్టించుకునే వాళ్ళం. ఈ రోజుల్లో మరీనండి స్కూల్ పిల్లలు ఆమె లవ్వులు అనేవి, స్కూల్లో లవ్వులు, తర్వాత హై స్కూల్ అంటే మాకు 3 స్కూల్స్ ఉండే, హై స్కూల్, కాలేజీ ఇలాగా. ఏంటండి ఆ లవ్వులు పిచ్చి పిచ్చిగా మరీనండి, ఒక వయసుకు తేడా లేకుండా ఉండేది ఆ రోజుల్లోనైతే. నేనైతే నిజంగా చెప్పాలంటే అంటే అది ఇప్పుడు తెలుస్తుంది అనమాట. చాలా మంది అండి చూసేవాళ్ళు అనమాట నా సాయి. నేనేంటంటే అది క్యాజువల్గా పట్టించుకునేదాన్ని కాదు. కానీ ఆ రోజుల్లో కూడా లేకుండా ఏం లేరండి, ఆడపిల్లలు ఉండారు, మగపిల్లలు కూడా లవ్ చేసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ అప్పట్లో ఏంటంటే భయం అనేది ఉండేది అనమాట, పెద్దల భయం ఉండేది, భయపడేవాళ్ళు అండి. ఇప్పుడు భయపడట్లేదు అనమాట. అప్పట్లో ఏంటంటే నాకు భలే గుర్తండి, ఒకసారి నేను ఆ ముస్లిం వాళ్ళ ఇంటికాడ, అది ఓపెన్ ప్లేస్ లో ఉండేదన్నమాట. వాళ్ళ ఇంటికాడ ఏంటంటే ఒక యాదవ అనమాట వాడు మా హై స్కూలే వాడు.
వాడు ఆల్మోస్ట్ 2 క్లాసెస్ 3 క్లాసెస్ మాకన్నా సీనియర్ అనమాట వాడు. అయితే నేనేమో అలా కూర్చొని ఉంటానా, ఎదురు కూర్చొని వాడు మిడిగుడ్లు ఉంటాయండి, అలాగే చూస్తా ఉండేవాడు. నేనేంటంటే వాడు మొహం సైజ్ చూసేసి, అంటే అప్పుడు మనకు తెలియదు కదండి, పట్టించుకునేదాన్ని కాదనమాట. ఏంట్రా అట్టే చూస్తున్నావు, వాడు చూడు టీవీ అటు ఉంటే నువ్వేంట్రా నా మొహం సైజ్ చూస్తున్నావు అని చెప్పని ఇలాగే అడిగేదాన్ని అనమాట. వాడు దెబ్బకైతే ఇంకా టీవీ చూసేవాడు, అలాగే మిడిగుడ్లు వేసుకొని చూస్తా ఉండేవాడండి. ఇంకా అదే పర్సన్ అయితే ఒకసారి అప్పటికి మా మామ వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళు ఏంటంటే వాడు హై స్కూల్, మాకన్నా 1 ఇయర్ సీనియర్ అనమాట. వీడు వాళ్ళకన్నా సీనియర్ వీడు. అప్పుడు నేను 10th class అండి, నేను పాస్ అదే 10th class result కోసం వాడు మా ఇంటికి కూడా వచ్చేసి మా నాన్న ఏమో అడుగుతున్నాడంట. తర్వాత నేను చెప్పాను, వాడు ఇట్లా చూస్తూ ఉంటాడు నాన్న అది ఇది అంటే, అప్పుడు ఏంటంటే కాదు కాదు నేను 8thలో 9thలో ఉన్నప్పుడు అనమాట. అప్పుడే నేను కంప్లైంట్ ఇచ్చాను మా నాన్నకి, వాడు ఏంటి నాన్న ఇలా చూస్తా ఉన్నాడు అంటే, అప్పుడు మా అత్త కొడుకుని వాళ్ళు పిలిపించి వాడికి వార్నింగ్ ఇప్పించారనమాట. ఆ తర్వాత వాడు నేను 10th result అప్పుడు అడిగాడు మా నాన్నని, పాస్ అయిందా ఏంటి అంటే, ఆ పాస్ అయిందని చెప్పి. అలాగా అప్పట్లో పట్టించుకునే వాళ్ళు కాదండి, కల్మషం లేకుండా ఉండేవాళ్ళు. ఇప్పటి రోజుల్లో మరీ ఘోరం అండి, టీచర్స్ లవ్ చేస్తున్నారు. వాడు చిన్న పిల్లోడైనా కానీ మొన్న రీసెంట్ గా డిగ్రీ అబ్బాయి అంటే పాపం ఎంత చక్కగా ఉన్నాడు చూడండి. ఆ టీచర్ అమ్మ ఇంకేం పోయే కాలం చెప్పండి, ఇంకా ఆమె ఏజ్ తగ్గవని చూసుకోవచ్చు కదా. అలాగా అసలు ఎవరి జీవితాలు ఎవరి వల్ల నాశనం అవుతున్నాయో కూడా తెలియట్లేదు అనమాట. ఇంకా అలా ఉండేదన్నమాట మా సిచ్యువేషన్. టీవీ అండి, టీవీ విషయంలో అయితే అలా ఫీల్ అయ్యేదాన్ని నేనైతే అప్పుడు టీవీ. ఆ తర్వాత మా పిన్ని వాళ్ళ ఇల్లు ఉంటే మా ఇంటికి కొంచెం ముందు దగ్గర అనమాట, వాకబుల్ డిస్టెన్స్. తర్వాత ఏంటంటే వాళ్ళు టీవీ తెచ్చారు. వాళ్ళకి ఏంటంటే ఒక పాప ఉండేది, ఆ అమ్మాయిని సాకుకున్నారనమాట వాళ్ళు. ఇంకా ఒకే ఒక కూతురు, ఆమె గవర్నమెంట్ ఎంప్లాయ్ కుక్ అండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము టీవీ చూసేవాళ్ళం. వాళ్ళ ఇంట్లో కూడా అంతే అనమాట. ఎవరింట్లో కూడా అంటే మనం అనుకుంటాం కానీ ఒకరింట్లో అంటే మనం స్వతంత్రంగా చూడలేం కదండి. మన ఇంట్లో అయితే మనం స్వతంత్రంగా చూడొచ్చు, కానీ ఎట్టయినా ఒకరి ఇల్లు ఒకరి ఇల్లే అనమాట. అది ఏదైనా కానీ మన ఇంట్లో ఉన్నంత స్వేచ్ఛ అనేది వేరే వాళ్ళ ఇంట్లో ఉండదు కదండి. అలాగా నేను అక్కడికి వెళ్ళి చూస్తున్నా కానీ ఒక్కోసారి అయితే నేను రావటం అలా వెళ్ళగానే వాళ్ళు ఏంటంటే ఆపేసేవాళ్ళు అనమాట టీవీ. చాలా బాధేసేది. ఇంకా సరే అని చెప్పని ఒక రెండు మాటలు మాట్లాడి వచ్చేదాన్ని అనమాట. ఒక్కోసారి అయితే ప్రేమగా పిలిచి టీవీ పెట్టేవాళ్ళు, ఒక్కోసారి అయితే పాపము నేను వెళ్ళగానే ఆపేస్తారనమాట. అంటే టీవీ పెడితే నేను ఇంకా అక్కడ స్టే అవుతాను. ఆపటం కూడా కారణం ఏంటంటే వాళ్ళ అమ్మ ఏదైనా కానీ అంటే సాకుడు ప్రేమ చాలా పెంచిన దానికి వచ్చి మనము సొంత అదే బిడ్డ కన్నా సాకుడు ప్రేమ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆపేయడానికి రీజన్ ఏంటంటే ఒకప్పుడు అంటే జస్ట్ వెళ్ళి మాట్లాడొచ్చాము. టీవీ వచ్చిన తర్వాత ఏంటంటే మనకి వాళ్ళ ఇంట్లో సీక్రెట్స్ అన్ని తెలిసిపోతాయి. వాళ్ళ ఇంట్లో సీక్రెట్స్ ఏం లేదు. ఆ పాపకి ఆమె ఎక్కువ స్నాక్స్ అలా తెచ్చిపెట్టేదనమాట. ఆమె కుక్కు కదండి, ఆ డ్యూటీకి వెళ్ళి ఒక్కోసారి ఇంట్లో కూడా ఎక్కువసేపు ఉండదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా స్నాక్స్ ఏవో ఒకటి తెచ్చిపెట్టేది. ఇంకా స్నాక్స్ తినేటప్పుడు మేము అడ్డం కదా, అందుకనేసి ఇంకా అలా టీవీ ఆపేసేసేది అనమాట. మళ్ళీ మాకు పెట్టాలి కదా వాళ్ళకి తెచ్చిన స్నాక్స్ అలాగనమాట. అలాగైతే నేను చాలా ఫీల్ అయ్యేదాన్నండి. తర్వాత మాకు ఎలాగో ఒక టీవీ అయితే సెకండ్ హ్యాండ్ టీవీ కొనుక్కున్నాము. ఇంకా అప్పటి నుంచి కొంచెం కొంచెం అందరి ఇళ్ళలో టీవీలు రావడం స్టార్ట్ అయిపోయినవి. అలాగ టీవీ రాకముందు అయితే మా బాధ అలా ఉండేదన్నమాట. ఇంకా ఇక్కడైతే పాలండి. ఈ పాలు ఏంటంటే మా తెలిసిన ఆయమ్మ ఉంటే ఇచ్చింది. ఎవరు చెప్పకమ్మా, మా బాబు కూడా స్కూల్లోనే చదివేళ్ళంటే పాపం తను అప్పుడప్పుడు నన్ను ఏదైనా ఇంతకు ముందు కూడా అండి ఎగ్స్ అలాగే టీ ఇలాగ పాలు అలా ఇచ్చేది పాపము. ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు ఒక 2 ఇయర్స్ క్రితం అయితే నేను నిజం చెప్పాలంటే ఆ పాలు ఆ టీలు కూడా ఆ పాలు ఆ ఎగ్స్ కూడా లేకుండా ఉండేదాన్నండి. చెప్పాను కదా, నా సిచ్యువేషన్ అయితే బాగుండదండి, ఆర్థికంగా అస్సలు బాగుండదు అనమాట. అలాంటప్పుడు నిజంగా వీళ్ళైతే ఆదుకున్నట్టేనమాట. ఒక్కోసారి పాలు ఉండేది కాదు మాకు, అలాగే ఎగ్స్ కూడా ఉండేది కాదండి. ఇంకా అలాంటప్పుడైతే వీళ్ళు నిజంగా దేవుడు పంపించిన వరం అనుకునేదాన్ని నేనైతే. ఇంక ఇక్కడేమో చేపల పులుసు అయితే చేస్తున్నాను. చేపలైతే నేనే క్లీన్ చేసుకున్నానండి, మార్కెట్ నుంచి తెచ్చుకొని. 2 చేపలే తెచ్చుకున్నాను. ఇవి కొంచెం పెద్దవి మోయి చేపలు అంటారు కదా, 120 రూపీస్కి ఇచ్చారు. యాక్చువల్గా అయితే దీనికన్నా కొంచెం చిన్న సైజ్ ఏంటంటే 100 రూపీస్కి ఇస్తారు. సరే నాకు హాఫ్ కేజీ చాలులే అని చెప్పి అని తెచ్చుకున్నాను. చపాతీ కూడా చేస్తున్నాను. అలాగే ఇది పన్నీరు మొన్న రీసెంట్గా మీకు షేర్ చేశాను కదా, అదే రీసెంట్గా ఏం కాదు, మా బాబు బర్త్డే రోజు అవి విరిగిపోయినాయి అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను, బాగానే ఉన్నాయండి పాడవకుండా. వాటినైతే ఇంక ఈరోజు పన్నీర్ కర్రీ చేద్దాంలే. పన్నీర్ ఫస్ట్లో నాకు అసలు ఇష్టం ఉండేది కాదండి, ఇప్పుడైతే చాలా ఇష్టంగా మారిపోయింది అనమాట. పన్నీర్ కూడా కాల్షియం ఎక్కువ కదా పన్నీర్లో, ఇంకా అలా అనమాట. కాకపోతే పన్నీర్ కొంచెం వేడి చేస్తుంది. ఎందుకంటే ఈ పన్నీర్ ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తినాలి. నాకేంటంటే ఇది చపాతీలోకి అయితే చాలా ఇష్టంగా తింటానండి. నాకు తెలిసినంత వరకు ఇది అన్నంలో కన్నా చపాతీలోకే బాగుంటుంది కదా. ఇక్కడైతే ఫస్ట్ నేను టమోటా ఆనియన్ పేస్ట్ అయితే వేసాను. ఆ తర్వాత అది బాగా మగ్గిన తర్వాత పచ్చివాసన పోయేదాకా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. చాలా సింపుల్, కాకపోతే వీటిల్లోకి మన పన్నీర్ కర్రీ కాస్ట్లీ అనమాట. ఇక్కడేమో కొంచెం జీడిపప్పు అలాగే కొబ్బరి ఉండింది, అవి రెండు అయితే మిక్సీ వేసేసి ఇలా వేసాను. దీనికి టేస్ట్ ఇదేనమాట, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేను. జీడిపప్పు ఏంటంటే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా జీడిపప్పు లేకపోయినా కానీ పచ్చి కొబ్బరి వేసుకున్న బాగుంటుందండి. తర్వాత కొంచెం ధనియాల పొడి అలాగే కారపొడి కూడా వేసాను అనమాట. ఇంకా వీటిని కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా అలాగా ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి ఆ తర్వాత దీంట్లో అయితే వాటర్ అయితే పోసుకున్నాను. పన్నీర్ ఏంటంటే మనము ఎక్కువ ఉడకబెట్టకూడదు అనమాట. ఉడకబెడితే అదేంటంటే కొంచెం స్ప్రెడ్ అయిపోతుంది బాగా. అందువల్ల ఏంటంటే ఇంకా మనం ఒక 5 నిమిషాలు దింపుతాము అనంగా అప్పుడు మనము కొంచెము మనం ఇప్పుడు వాటర్ పోసుకుంటాం కదా, అవి కొంచెం ఇంకిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ పోసుకున్నామని అది కొంచెం ఇంకిన తర్వాత అప్పుడు పన్నీర్ కానీ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నిన్న చూసారా, నేను ఆల్రెడీ చేపలకు వెళ్ళాను కదా, అప్పుడైనా కనీసం నేను కొత్తిమీర తెచ్చుకొని ఉండొచ్చు కదా. అసలు కొత్తిమీర గుర్తే లేదు నాకు. లేకపోతే చేపల పులుసులో కానీ అలాగే ఈ పన్నీర్లో కానీ కొత్తిమీర వేసుంటే చాలా బాగుండేది. అస్సలు గుర్తులేదనమాట. ఇంక సరే అని చెప్పని కరివేపాకు ఉందా ఇంకా దాంతో అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడేమో చూసారా, ఒక పక్కేమో చపాతీ చేస్తున్నాను, అలాగే కర్రీ కూడా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీంట్లో కూడా ఏంటంటే పన్నీర్ అయితే వేసానండి. ఇంకా జస్ట్ ఒక 5 నిమిషాలు ఒక 3 నిమిషాలు అంతే, అంతకు మించి ఎక్కువ ఉంచను. ఇంకా అలా ఉంచేసి ఆపేస్తానండి. స్టవ్ కూడా అయితే ఇంకా ఆపేసేస్తాను అది. ఇంకా తర్వాత చపాతీలు అయితే చేసేస్తున్నాను. చపాతీలు ఏంటంటే ఈరోజు ఇన్ని చేశాను కదా, కొంచెం బేజారైపోయింది నాకైతే. చపాతీలు కొంచెం లావుగా చేస్తాను, మామూలుగా అయితే కొంచెం పలచగా చేస్తాను, కొంచెం తిక్కుగా చేశాను అనమాట. ఇక్కడ ఈ 2 గిన్నెలు, ఒకటి చేపల పులుసుకి, ఒకటి వచ్చి పన్నీర్ కర్రీ వేసుకుందామని చెప్పనేసి ఒకేసారి ఉదయానికల్లా ఇంకా సండే రోజు కొంచెం లేటుగా లేసినా సరిపోతుందిలే అని చెప్పనేసి ఇంకా చేపల పులుసు కూడా ఇప్పుడు మేము తినమన్నమాట. ఇది నైట్ కండి, ఒకేసారి చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్కి ఏ కూర గురించి ఎత్తుక్కోకుండా ఉంటుందిలే అని చెప్పనేసి ఇంకా ఇలాగైతే చేసేసుకున్నాను అనమాట. దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అస్సలు టచ్ చేయలేదు. చేపల పులుసు చాలా బాగా వచ్చిందండి. ఇంకా అలాగే ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే ఇద్దండి ఇలాగ, ఇది కూడా అనమాట. కొత్తిమీర ఉంటే చాలా బాగుండేది, కానీ కొత్తిమీర లేదండి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంక ఇలాగ సర్వ్ చేసుకున్నాను. ఇంకా ఇద్దండి ఇలాగ కర్రీస్ అయితే 2 కర్రీస్ అయితే నైట్గా చేసి పెట్టేసుకున్నాను అనమాట. పన్నీర్ అయితే ఇప్పుడు తినేస్తాం మేము, పన్నీర్ కర్రీ చపాతీలోకి. ఇంకా ఇదిగోండి చేపల పులుసు అయితే చాలా బాగా వచ్చింది. మార్నింగ్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఇదిగో చపాతీలు వేసుకొని ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే పన్నీర్ కర్రీ అయితే వేసేసుకొని తినేసినాం అనమాట. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, మీకైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వటం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much support.